పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే తిరుపతి బయలుదేరుతున్నామండి బై రోడ్డు. సో అనుకోకుండా అనుకోకుండా కాదులేండి, వెళ్దామని అనుకున్నాం కానీ వెళ్తామా లేదా అనే టెన్షన్లో ఉన్నాము. మొత్తానికి సెట్ అయ్యిందనమాట, బయలుదేరుతున్నాము. డే మొత్తం అంతా ఎట్లా జరుగుతుంది, రోడ్డు బై రోడ్డు వెళ్తున్నాం అనమాట. జస్ట్ చిన్న వ్లాగ్ లాగా షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. Tirupati ప్రయాణం అంటే ఇంట్లో పూజ చేసుకుని కొబ్బరికాయ అది కొట్టుకుని బయలుదేరుతాం కదా. సో మొత్తం అంతా రెడీ అయిపోయామండి, పూజ కూడా అయిపోయింది. ఇంకా బయలుదేరాలి టిఫిన్లు తినేసి. సంక్రాంతి అయిన తర్వాత మేమందరం నలుగురు బయలుదేరి తిరుపతికని ప్ర ప్రయాణం మొదలు పెట్టుకున్నామండి. క్యాంటీను రూబీ విజయవాడలోనే ఉన్నాయి, అవి వెనక్కి తర్వాత డ్రైవర్ వచ్చి తీసుకొస్తాడనమాట. ఇంకా మేము నలుగురం పొద్దున్నే టిఫిన్ తినేసి బయలుదేరాము. ప్రతి సంవత్సరం కూడా దేవా వచ్చినప్పుడు మేము ఎక్కడికో చాటికి ప్లాన్ చేస్తామండి. అంటే లోకల్ ట్రిప్సే ఏ ఒకటి ప్లాన్ చేస్తుంటాము. అయితే ఈసారి ఏంటంటే Devotional trip లాగా అయింది. ఇంకా చక్కగా అందరం బయలుదేరాం పెద్ద ఆయన దర్శనానికి. బయలుదేరితే ఫస్ట్ రోజు మేము కాళహస్తి అలాగే kanipakam చూద్దామని అనుకున్నామండి. ఇంకా ఏదైనా ప్రతిదానికి ఒక టైం రావాలి అంటారు కదా. సో ఇన్నేళ్ళు అయింది నేను ఇంతవరకు, నేను కాదు పిల్లలు కూడా kanipakam దర్శనానికి దర్శనం చేసుకోలేదంట. మా వారు అంతకుముందే చూసేసారంట, మేము వెళ్ళలేదన్నమాట. సో ఇవాళ ఇక కాళహస్తి దర్శనం kanipakamకి వెళ్దామనేది ప్లాన్ అండి. బయలుదేరాము. ఇంకా కా కాళహస్తి రీచ్ అయ్యాము. అయితే అసలు చూడండి జనం ఎట్లా ఉన్నారంటే మామూలుగా లేరు. ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా కానీ మనం వీకెండ్స్లో అలాగే సెలవులప్పుడు అస్సలు వెళ్ళకూడదు అని తెలుసు, కానీ మా ప్రోగ్రాము అట్లా తప్పని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చిందనమాట. అది మళ్ళీ మేము హైదరాబాద్ వెనక్కి వచ్చి మళ్ళీ వెళ్ళి ప్రోగ్రాము టైం లేదనమాట, దేవాకి మధ్యలో వెళ్ళిపోతాడు కదా అని చెప్పి ఇంకా మేము ఇలా పెట్టుకున్నాం. కానండి జనం బాగా ఉంది, బయట చూస్తుంటే భయం వేస్తుంది దర్శనం ఎట్లా అవుతుందా అని చెప్పి.
ఇంకా ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఇస్తారండి, తీసుకుని వెళ్ళామన్నమాట. దర్శనం అయితే బాగా జరిగిందండి. ఏ గుడికి వెళ్ళినా కానండి తర్వాత చేసే పనులకి అన్నిటికీ సరిపడిన ఒక ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. బయటకు వచ్చిన తర్వాత ఇంకా బయట ఇక్కడ మామిడికాయలు అవి అమ్ముతుంటే పిల్లలది ప్రసాదాలు అవన్నీ తీసేసుకున్నాం ముందు. తీసుకున్నాక ఇక పిల్లలు మామిడికాయ తీసుకున్నారనమాట. ఆ టెంకి నేను తింటుంటే వీళ్ళు ఏడిపిస్తున్నారు, ఆగు ఆగు అందరికీ చూపిస్తాను నువ్వు ఎలా తింటున్నావు అని చెప్పి. చూపించుకోండి నాకేంట్లే అంటున్నాను. అట్లా సరదాగా మాట్లాడుకుంటూ మళ్ళీ కాణిపాకానికని బయలుదేరాము. ఇది నేను ఎక్కువ క్లిప్స్ కూడా తీయలేదండి, జస్ట్ ఏంటంటే ఒక మెమరీ లాగా మాకుంటుందని వీడియో పోస్ట్ చేస్తున్నాను అంతే. వీడియో తీయాలి అన్న దాని మీదే ధ్యాస అయితే లేదు. ఇంకా kanipakam బయలుదేరాం కదా, కాణిపాకానికి రీచ్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కోనేరు ఉంటుంది గుడికి ఎదురుగుండా. దిగి నీళ్ళు చల్లుకుని అప్పుడు స్వామి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఈ వినాయకుడి దగ్గర అండి మనం ఏదైనా అనుకుని అంటే అబద్ధాలు చెప్పుకోకుండా అట్లా ఏదైనా ఒక ప్రామిస్ చేస్తే ఆ మాట మీద నిలబడి ఉంటారంట. అట్లా చాలామంది ఇట్లా డ్రింక్ చేయడం మానేస్తామని ఇట్లా అనుకుంటారంట. ఇక ఆ మాట కట్టుబడి ఉంటారంట. అట్లా అది బాగా సత్యం సత్యమైన దేవుడు అని నాకు ఎట్లా చెప్పాలో తెలవట్లేదు. లోపల అయితే మాత్రం వినాయకుడు చాలా బాగున్నారండి. బ్రహ్మోత్సవాలప్పుడు మొత్తం అంతా గంధంతో స్వామిని మొత్తం గంధం అంతా ఇప్పుడు సింహాచలం అప్పన్నకి ఎట్లయితే చేస్తారో అట్లాగూ మొత్తం అంతా గంధంతో చేస్తారంట. సేమ్ అలాగే సంక్రాంతి అయిన తర్వాత కూడా మొత్తం స్వామిని గంధంతో అలంకరిస్తారంట. అంటే మనకి ఆ లోపల మూర్తి మామూలుగా అయితే నల్లరాయి ఉంటుంది కదండి, అది కనిపించదు అనమాట. మొత్తానికి మొత్తం కుంకుమ బొట్లు, స్వామి తొండం కానీ ఇదంతా కూడా బొట్టుతోటి అలంకరించారు. కానీ మొత్తం గంధం మీదే అనమాట. భలే అనిపించిందండి. అనుకోకుండా వెళ్ళటం కూడా విశేషమైన రోజున వెళ్ళాం కదా, భలే మంచి దర్శనం అయిందని అనుకున్నాము. హ్యాపీగా అనిపించింది.
అన్నా ఏం చేస్తున్నావు అన్నా? మమ్మీ నువ్వేం చేస్తున్నావు మమ్మీ?
నిమ్మకాయ సోడా, గోలీ సోడా.
గోలీ సోడా కాదు కానీ
వాళ్ళు గోలి సోడా కాదు, మంచి టమాటా చూడు అసలు ఎంత పెద్దగా ఉందో.
నాకు ఏముంది, నాది అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఎక్కువైంది కదా నీకు తీపి.
కాదు, అది ఇట్లా దగ్గర పెట్టుకునే
గ్యాస్ బుస్ బుస్ వస్తుంది.
వద్దు వద్దు, తనకు చాలయ్యా చాలు. ఆర్డర్ ఇచ్చేటప్పుడు అన్ని నాయి తీసుకుని తాగేస్తా.
మ్మ్.
ఇంకా రిటర్న్లో భోజనం చేసేసి తిరుపతిలో హోమ్ స్టే తీసుకుంటామండి ఎప్పుడు కూడా. మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు తిరుపతిలో, సో బుక్ చేసేస్తారనమాట మేము వెళ్ళేసరికి. అన్న మాకు అన్నీ రెడీగా చేసి ఉంచితే ఇంకా వెళ్ళి శుభ్రంగా తిని పడుకున్నాము. ఫస్ట్ డే అయితే అట్లా అయిపోయింది.
మంచిగా దర్శనం చేసుకుని వస్తామండి. రూమ్ ఇది ఎక్కడమ్మా, ఏం పేరు? అచ్యుత హోమ్ స్టే అంటండి.
బాగుంది,
బాగుంది, నీట్గా చక్కగా ఇల్లు ఇంత ప్రశాంతంగా ఖాళీగా ఉంటే బాగుంది అనిపిస్తుంది చూసిన తర్వాత. బాగుంది.
అంటే ఇన్ కేస్ మనం తిరుపతికి ఒక వన్ టూ డేస్ వస్తే ఇట్లా ఉండొచ్చు.
సో టూ రూమ్స్ చక్కగా ఏమన్నా కావాలనుకుంటే మంచిగా బుక్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే కాఫీ టీలు పెట్టుకోవడానికి అది ఇండక్షన్ ఉంది అంట. అది
పాలు తీసుకురమ్మనొచ్చుగా డాడీ. అలానే రేపు పొద్దున్నే, మళ్ళీ రేపు పొద్దున్నే ఆరింటికి వెళ్ళాలి అమ్మా.
తెస్తాను పొద్దున్నే. మీకు అప్పుడు ఎవరు కాఫీ కల్పిస్తారమ్మా బయట?
నువ్వు ఉన్నావుగమ్మా. So this is another room and దీనికి కూడా ఫర్నిచర్ అనమాట అట్లా. This is nice. అమ్మా నువ్వు ఇక్కడ కూర్చోమ్మా దా, you did not see this కదా.
This is my room. పడుకో సంజు అసలు
అది సరిపోదు,
ఎందుకు? సో అదండి సంగతి.
వెడల్పు కావాలి నాకు.
సో తిరుపతి ఎవరైనా వస్తే కనుక ట్రై చేయొచ్చు. నేను వాళ్ళని అడిగి నెంబర్ కామెంట్స్లో పెడతాను, చూడండి. మరి ఈ రోజుకైతే ఇలా జరిగింది.
తెల్లారిన తర్వాత అండి ఇంకా ఆ రోజు మాకు పైన అత్తయ్య డొనేషన్ ఇచ్చారనమాట. డొనేషన్కి రాశారనమాట అన్నదానానికి. చెక్ అవన్నీ సబ్మిట్ చేయడానికిను పిల్లలు పైకి కాలినడకన వెళ్ళారనమాట. మళ్ళీ పిల్లల్ని పిక్ చేసుకోవడానికి మేము పైకి వెళ్ళాము. అక్కడ పైన పనంతా చూసుకునండి, చెక్ ఇచ్చేసి పిల్లల్ని పిక్ చేసుకుని ఇంకా మనం కొండ మీదకి వెళ్తే స్వామివారి అన్నప్రసాదం తినకుండా రాలేం కదండి. టైంకి చక్కగా వేడివేడిగా ఎన్ని కొన్ని వేల మందికి ఆకలి తీరుస్తారనమాట. అది కూడా అట్లా ఇట్లా ఉంటుందా అంటే నిజంగా స్వామి ప్రసాదం అంటే ఒక అమృతం లాగా ఉంటుంది. ఆ అన్నప్రసాదాన్ని తీసుకుని సాంబార్ రైస్ తినేసి అప్పుడు కిందకు వచ్చాము. వచ్చి కాసేపు రూమ్లో రెస్ట్ తీసుకుని ఇంకా చెప్పాను కదండి మా వారి ఫ్రెండ్ ఉంటారు అని చెప్పి అక్కడే లంచ్ చేసేసి అప్పుడు మేము బయలుదేరి వెళ్ళామన్నమాట. ఆ అన్న కూడా వచ్చారు. గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం ఉంది. తిరుపతికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మనం లొకేషన్ పెట్టుకునైనా వెళ్ళొచ్చు. ఇండియాలో మనకి ఈ టైప్లో ఉన్న శివలింగం మొదటిదండి. ఇక్కడ ఏంటంటే ఒకటే శిలపై త్రి త్రిమూర్తులు ఉంటారనమాట. బ్రహ్మ ఏమో యక్ష రూపంలో, విష్ణువు పరశురాముడి అవతారంలో, శివుడేమో పురుషలింగాకారంతో స్వర్ణముఖి నది తీరంలో ఉంటుందన్నమాట ఈ గుడి అనేది. ఇలా కలిసి అన్ని రకాలుగా కలిసి ఉండడం అనేది ఒక ఆశ్చర్యం. గర్భాలయ నిర్మాణం కూడా మనకేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. లోపల చూస్తే మనం ప్రదక్షిణ చేస్తాం కదండి, లోపల చూస్తే గుడి నిర్మాణం గర్భాలయ నిర్మాణం ఏమో శివుడి లింగం రూపంలో ఉంటుంది. గోపురం ఏమో మనకి ఏనుగు పడుకుంటే వెనక వైపు భాగం ఎలా ఉంటుంది అట్లా అనిపిస్తుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా పురాతనమైన గుడి అండి ఇది. ఇంకా మేము దర్శనం చేసుకుని అక్కడ కూడా అన్నదానానికి రాయొచ్చు మనం. మేము కూడా కొంచెం మాకు తోచింది అన్నదానానికి రాసి వచ్చాము. గుడిమల్లం చూసిన తర్వాత అండి వెంకటేశ్వర స్వామి మామూలుగా ఎక్కడ మనకి అన్ని చోట్ల కూడా ఇలా కటిహస్తంతో ఉంటారు కదా, appalayagunta అని చెప్పి అక్కడ మనకి వెంకన్న స్వామి చక్కగా అభయహస్తంతో ఉంటారనమాట. అసలు అమ్మలతోటి ఎంత బాగున్నారోనండి అక్కడ కూడా. నిజంగా స్వామి దర్శనానికి వెళ్ళే ముందు ఇవన్నీ ఇట్లా చూసుకుంటా ఉంటే ఏంటంటే అబ్బా ఇంకా మనకి ఎప్పుడెప్పుడు స్వామిని ఇంకా అసలు అసలు రూపం ఎప్పుడు చూస్తామా అన్నట్టుగా ఇంకా ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది. మేము మళ్ళీ బయలుదేరి రూమ్కి వెళ్ళి సర్దుకుని డిన్నర్ అది చేసిన తర్వాత నైటే పైకి వెళ్ళిపోయామన్నమాట. ఎర్లీ మార్నింగ్ దర్శనానికి ఉందండి. దర్శనం చేసేసుకుని మేము రెడీ అయ్యామన్నమాట. నైటే వెళ్ళాం కదా. నేను వీడియో క్లిప్స్ అవి కూడా ఏం తీసుకోలేదండి. చెప్పాను కదా నాకు ధ్యాస అంతా ఎప్పుడు స్వామిని చూద్దామా ఎప్పుడు ఇక వీటిలో ఉంటుంది. రెడీ అయినాక ఇదిగోండి ఫోటోలు దిగాము, అదొకటి పెడతాను చూడండి. ఇంక ఇలా దర్శనం చేసుకుని ఇంక కిందకి మళ్ళీ ప్రసాదాలు అవన్నీ తీసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరి హైదరాబాద్కి వచ్చేసామండి. మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చేసరికి నై ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోయాం అనమాట. సో అట్లా మా తిరుపతి ప్రయాణము మంచిగా Devotional trip అలా జరిగిందండి. ఇందులో నేను రకరకాలుగా వీడియోలు తీయటము ఇట్లా చేయలేకపోయాను. ఎక్కడికక్కడ సపరేట్గా వివరించి పోస్ట్ చేయాలన్నా కూడా క్లిప్స్ లేవన్నమాట. దేని విశేషం దానికి చెప్పి చేద్దాము అంటే కనుక క్లిప్స్ లేవు, అందుకని చెప్పి అన్నీ ఒకటే వీడియోగా పోస్ట్ చేశాను. ఇందులో మీరు ఎక్కడ దర్శనం చేసుకున్నారు, మీరు నేను చెప్పిన గుళ్ళన్నీ వెళ్ళారా, ఒకవేళ వెళ్ళకపోతే కనుక తప్పకుండా విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయండి. నేను చూసిన గుళ్ళన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరందరూ ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కనుక మీ అనుభవాన్ని తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి.
మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలి. పరమేశ్వరుడి వెంకన్న స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.